ఇదైతే మొత్తం ఎండిపోయింది, మొత్తం నల్లగా అయిపోతుంది. ఇది కూడా అంత నల్లగా ఎందుకు పనికిరాదు, మొత్తం నీళ్ళే. ఇది కూడా జాలు పడిపోయి ఇక అసలు పనికి రాకుండా పోతుంది. ఇవన్నీ పత్తులు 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 అని పత్తులు వేసేటల్లా పత్తులు ఎత్తే ఒక బాధ అవుతుంది. సన్నధాన్యాలు ఏమంటే సన్నధాన్యాల ఖర్చు ఎక్కువ ఉంది, కష్టం ఎక్కువ ఉంది. దొడ్డు ధాన్యానికి సన్నధాన్యానికి రేట్ ఎంత ఉందంటే 20,000 తేడా, 20 రూపాయలు తేడా. మొత్తం ఇక ఇది పరిస్థితి నల్లగా అయిపోతుంది అంతా. నల్లబడిపోయి కొనే కాడ మార్కెట్కి పోయేసరికి ఇది తాడు గేరు, అసలు పనికిరాదు. కనీసం ఆ పోయిన దాని మందం కూలి కూడా, ఆటో ఛార్జ్ మందం కూడా పట్టుకపోయిన పత్తికి వచ్చే పరిస్థితి లేదు. ప్రభుత్వమే ప్రత్యేక ఆలోచన పెట్టాలి. ఇదంతా కూడా మనం ఇలా ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలోనే తిరుగుతూ వస్తున్నాం ఇట్లా దారెంబట్టి. యాక్చువల్గా ఈరోజు మనము దుబ్బక్క ఎలక్షన్ ప్రచారానికని పోతుంటే దారెంబట్టి ఇట్లాంటి పరిస్థితి కనబడ్డది. పూత మంచిగా వచ్చింది కానీ నీళ్ళ పరిస్థితి ఈ రకంగా. అవన్నీ కూడా మొత్తం జాలు పడిపోయి ఎక్కడికక్కడ ఎర్రగా అవుతున్నాయి. ఇంతకుముందు మనం ఒక చేను చూసినాం, మొత్తం ఎర్రగా ఎండిపోయింది. ఇంట్లో కూడా మొత్తం నీళ్లు ఉన్నాయి, బయటికి పోయే పరిస్థితి లేదు. ప్రభుత్వం ఇట్లాంటి వాటిని దృష్టిలో పెట్టుకొని ఆలోచించాలి. ఎర్రగడ్డల మీదనో ఎర్రవెల్లి కాడ ఒక్కటే చూసుకుంటే కాదు, అందరి వ్యవసాయ క్షేత్రాలను ఆలోచించి రైతాంగాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. 5,000తోటే సరిపోదు.
రేపు మొలక వస్తుంది.
ఇది మొలక, ఇది రేపు మొలక వస్తుంది.
రేపు మొలక వస్తుంది.
ఈ మొలక ఇక ఇది వచ్చిన తర్వాత ఇది ఎందుకు పనికి రాకుండా పోతుంది. అడిగి పట్టుకపోయేసరికి వాళ్ళు వద్దు, ఇది ఎర్రగా ఉంది, కర్రగా ఉంది, మొలక ఉంది, కాటన్ లేదు, ఇక రకరకాలుగా నల్లబడతా ఉంటుంది. ఇంట్లో నల్లబడుతుంది, ఇక కాయ మొత్తం నల్లబడుతుంది. ఇంకొక రేపు ఎల్లుండి అయితే ఎందుకు పనికి రాకుండా పోతుంది. మొత్తం మునిగిపోయింది. ఆ పత్తులు కర్రగా మొత్తం కాయలు మొత్తం నల్లగా నల్లగా ఇదైంది కాయ మొత్తం.
అదంతా పాపం ఎంత కష్టపడి పంట పండిస్తే ఇవాళ వర్షాలు వచ్చి మొత్తం ఎక్కడిదక్కడ ఆ నీళ్ళు కూడా ఇప్పటికిప్పుడు బయటికి పోయే పరిస్థితి కూడా కనబడుతుంది. ఇదైతే మొత్తం మంచి పొట్ట మీదకి వచ్చినటువంటి పంట. తమ్ముడు రండి రండి. వచ్చిరా?
ఇక్కడనే మాకు మాది ఇదే విలేజ్.
ఇవేనా? ఎవరిది?
పిచ్చాడు.
పిచ్చేడు.
ఎవరు
పిచ్చాడా?
దేనికి ఇదికి వస్తారు?
ఎవరు కాన్స్టిట్యున్సీ?
KCR conference.
KCR constituency దుబ్బాకనా?
మొన్న అంతకుముందు గజ్జలు అదే అదే అంతకుముందు వాన పడ్డప్పుడు కూడా ఇట్లనే పరిస్థితి.
దుబ్బాక ఇది గజ్వేల్. గజ్వేల్ 8 కిలోమీటర్లు. ఇదే పరిస్థితి. ఆల్మోస్ట్ అన్నీ నిండిపోయింది అక్క పిల్లలు ఎలా రాకుండా.
అదే అదే మొత్తం అటంతా మునిగిపోయింది. ఇక్కడ అన్న పొలం ఉందా నీది?
ఇక్కడ పక్కకు ఉంది అక్క మాది.
నీదేనా? మొన్న వరి పెట్టారా? పత్తులు కూడా మొత్తం పూత పూసి అవి పగిలి నల్లగా అయ్యే పరిస్థితి, అదంతా మునిగిపోయినట్టు
పత్తి ఎరలే అక్క, అట్లాగే ఉంది, మునిగిపోయినట్టు.
పరిస్థితి ఘోరంగా ఉంది. అంతకుముందు వర్షాలు పడ్డప్పుడు ఏమన్నా ఇచ్చారా మరి మీకు ఐడియా?
ఏం లేదు,
అదే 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 మనం నిన్న కూడా మేము అడిగినాము ఏదన్నా నష్టపరిహారం ఇవ్వాలి అని. మా దగ్గర కూడా పోయినసారి ఆగస్టులో వర్షాలప్పుడు కూడా బాగా పడ్డాయి. సరే మొన్నటిసారి అసెంబ్లీలో ఏదన్నా చర్చ చేసుకుంటారేమో కొద్దిగానే ఏమన్నా నష్టపరిహారం ఇస్తారు కావచ్చు అనుకున్నాం. ఇప్పుడు మళ్ళీ నిన్న అసెంబ్లీ అయింది, సాయంత్రం నుంచి వానలు పడుతూనే ఉన్నాయి. కానీ ఒక వర్షాలు అయిపోలేదు.
ఇంకా అయిపోలే అక్క ఇంకా వర్షాలు.
నిన్న ఒక పూటలో కూడా మేము అసెంబ్లీ కాడ మాట్లాడే ప్రయత్నం చేసినాం కానీ రాలేదు. ఏం చేస్తారు? చేపలు ఏడా అందులో చెరువా? బాగుందా? అటు బాగున్నదా? ఏ బాబు బాగున్నదా? అన్న ఎన్ని పట్టిరు మరి చేపలు?
పట్లే అటు పట్టొస్తుంది.
పట్టొస్తుందా?
ఏమైందిరా?